Hello friends, welcome to C V K Railways. January first నుంచి నంద్యాల రేణిగుంట DEMU ప్యాసింజర్ ట్రైన్ యొక్క టైమింగ్స్ అనేవి చేంజ్ అయితే చేస్తున్నారు. సో ఈ వీడియోలో వచ్చేసి మనము ఆ చేంజ్ చేస్తున్న డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. వివరాలకు వెళ్తే జనవరి ఫస్ట్ నుంచి నంద్యాల రేణిగుంట డెము ప్యాసింజర్ని ట్రైన్ యొక్క నెంబర్ చేంజ్ చేస్తున్నారని మీకు ప్రీవియస్ వీడియోలో చెప్పింటాను. Train number seven seven two double వన్గా అయితే ఉంటుంది ఈ ట్రైన్ యొక్క నెంబర్ అనేది. సో ప్రజెంట్ వచ్చేసి ప్రస్తుత ట్రైన్ నెంబర్ వచ్చేసి zero seven two eight four. నంద్యాలలో ఉదయం ఆరు గంటలకు బయలుదేరి రేణిగుంటకి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాలకైతే చేరుకుంటుంది. కాకపోతే ఈ ట్రైన్ జనవరి ఫస్ట్ నుంచి నంద్యాలలో ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకైతే బయలుదేరుతుంది. అంటే ముప్పై నిమిషాలు ఆలస్యంగా నంద్యాల నుంచి అయితే బయలుదేరుతుంది. రేణిగుంటకు వచ్చేసి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. అంటే రేణిగుంటకి వెళ్ళే టైమింగ్స్లో అయితే పెద్దగా మార్పు అయితే లేదు, ఒక ఐదు నిమిషాల డిఫరెన్స్ తప్ప. రిటర్న్లో మనకి టైమింగ్స్ యొక్క చేంజ్ ఏమైనా ఉందా అన్న అప్డేట్ అయితే ప్రస్తుతానికి లేదు. కానీ Kurnool city Nandyal Kurnool city DEMU passenger train యొక్క టైమింగ్స్ కూడా చేంజ్ చేస్తున్నారు. సో ఆ ట్రైన్ డీటెయిల్స్ మనం చూస్తే ప్రస్తుతం వచ్చేసి ట్రైన్ మనకి జీరో సెవెన్ ఫోర్ నైన్ ఎయిట్గా అయితే ఉంది. ఈ ట్రైన్ని జనవరి ఫస్ట్ నుంచి మనకి train number double seven two one జీరోగా అయితే నడుపుతారు. ఈ ట్రైను నంద్యాల నుంచి కర్నూలు సిటీ వెళ్ళేటప్పుడు ఎటువంటి మార్పు అయితే ఉండదు. ఇది ప్రస్తుతం యొక్క అప్డేట్ అనమాట. కానీ కర్నూలు సిటీ నుంచి నంద్యాల వెళ్ళేటప్పుడు మాత్రం ఈ ట్రైన్ యొక్క టైమింగ్స్లో అయితే చేంజ్ చేశారు. సో ఈ ట్రైన్ ప్రస్తుత ట్రైన్ నెంబర్ వచ్చేసి zero seven four double nine. ఈ ట్రైన్ కర్నూలు సిటీలో ఈవినింగ్ ఫైవ్ ఫార్టీకి అయితే బయలుదేరుతుంది. నంద్యాలకి నైన్ థర్టీకి అయితే చేరుకుంటుంది. కాకపోతే ఈ ట్రైన్ జనవరి ఫస్ట్ నుంచి train number double seven two zero నైన్గా కర్నూలు సిటీలో ఈవినింగ్ ఫైవ్ ఫిఫ్టీన్కి అయితే బయలుదేరుతుంది. అంటే ట్వంటీ ఫైవ్ మినిట్స్ ముందే బయలుదేరుతుంది అనమాట కర్నూలు సిటీలో. నంద్యాలకు వచ్చేసి నైట్ నైన్ ట్వంటీ ఫైవ్కి అయితే చేరుకుంటుంది. సో ప్రస్తుతానికి ఇదన్నమాట అప్డేటు. మనకి జనవరి ఫస్ట్ నుంచి న్యూ టైం టేబుల్ యొక్క అప్డేటు ప్రస్తుతం మన నంద్యాల ఎర్రగుంట సెక్షన్లో తిరుగుతున్న ట్రైన్స్కి, అలాగే గుంటూరు తిరుపతి ఎక్స్ప్రెస్కి మరియు మచిలీపట్నం ధర్మవరం ఎక్స్ప్రెస్కి యొక్క టైమింగ్స్లో అయితే ఎటువంటి మార్పు లేదు. ఇంకా మిగిలిన ట్రైన్స్లో ఏవైనా టైమింగ్స్ యొక్క మార్పు ఏమైనా ఉంటే కనుక మీకు తెలియజేస్తాను. ప్రస్తుతానికి నంద్యాల నుంచి బయలుదేరే ట్రైన్స్ యొక్క డీటెయిల్స్ ఇవే అనమాట. ఒకవేళ ఈ ట్రైన్స్ యొక్క టైమింగ్ చేంజ్ చేయడం వలన ఈ ట్రైన్కి రేక్ షేరింగ్ ఉన్న మిగిలిన డెమో ట్రైన్స్ కూడా టైమింగ్స్లో మార్పు అయ్యే ఛాన్స్ ఉండొచ్చు. ఉదాహరణకి మనకి అన్ని ట్రైన్స్ ఉన్నాయి, ఎందుకంటే అన్ని ట్రైన్స్ని రీనంబరింగ్ చేస్తున్నారు. అలాగే అన్ని ట్రైన్స్ కూడా కొత్త టైం షెడ్యూల్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో ఒకవేళ ప్రతి ట్రైన్ యొక్క అప్డేట్ ఒకవేళ ఉంటే కనుక మీకు మన ఛానల్ యొక్క కమ్యూనిటీలో తెలియజేస్తాను. సో ఈ అప్డేట్ ఇంతే ఫ్రెండ్స్. చేంజ్ చేస్తున్న టైమింగ్స్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.